పదహైదవ అధ్యాయము కార్తీక పురాణానికి స్వాగతం. పద్నాలుగవ అధ్యాయం వరకు విన్నాం కదా. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం నిరంతర ప్రసారాల కోసం Mouni S nine ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదహైదవ అధ్యాయం ప్రారంభం. దీపం వెలిగించుటచే ముక్తి పొందిన ఎలుక. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనకరాజా, కార్తీక మాస మహిమ గురించి ఎంత చెప్పినను అది పూర్తి కాదు, మరొక కథ చెప్తాను విను అని ఇలా చెప్పడం ప్రారంభిస్తారు. ఈ మాసంలో హరినామ సంకీర్తనం చేయటం, వినటం, శివకేశవుల ఆలయాలలో దీపారాధన చేయటం, కార్తీక పురాణం చదువుతూ లేక వినటం చెయ్యాలి. ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజు శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు. ఆ ద్వాదశికి హరిబోధిని అనే పేరు కూడా ఉంది. ఆ పరమపావనమైన రోజున భక్తితో శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యం కలుగుతుంది. శ్రీమన్నారాయణని గంధపుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన విశేష ఫలితం కలుగుతుంది. ఈ విధంగా నెల రోజులు క్రమం తప్పకుండా చేస్తే వారు దేవదుందుబులు మ్రోగుచుండగా విమానం ఎక్కి సరాసరి వైకుంఠానికే పోతారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి రోజులు అందు అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఈ మహాకార్తీకంలో ఇతరులు ఉంచిన దీపం ఆరిపోకుండా చూసేవారికి కూడా సమస్త పాపాలు నశిస్తాయి. దాని గురించి ఒక కథ చెప్తాను విను. వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. పూర్వం సరస్వతీ నది తీరంలో శిథిలమైన ఒక దేవాలయం ఉండేది. కర్మనిష్ఠుడనే ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసం అంతా అక్కడే ఉండాలని తలచి ఆ పాడుబడిన దేవాలయంలో శుభ్రంగా ఊడ్చి నీళ్లతో కడిగి పసుపు కుంకాలతో అలంకరించి పక్కనే ఉన్న గ్రామానికి వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి పన్నెండు దీపాలు వెలిగించి స్వామిని పూజిస్తూ ఎంతో నిష్ఠతో పురాణ పఠనం చేయసాగాడు. ఈ విధంగా కార్తీక మాసం అంతా చేయాలని సంకల్పించాడు. ఒక రోజున ఒక ఎలుక ఆ దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరక్క అక్కడ ఆరిపోయి ఉన్న వత్తిని తినదని ఆ వత్తి నోట కరుచుకొని పక్కనున్న దీపం వద్ద ఆగుతుంది. నోట కరుచుకొని ఉన్న వత్తి చివరకు అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వస్తుంది. అది కార్తీక మాసం అవ్వడం వల్ల శివాలయంలో ఆరిపోయిన వత్తి వెలగడం వల్ల ఎలుక చేసిన దాని పాపాలన్నీ హరించుకుపోయి పుణ్యం ప్రాప్తిస్తుంది. వెంటనే అది మానవ రూపంలోకి వస్తుంది. ధ్యాననిష్టలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులు తెరిచి చూడగా పక్కన ఒక మానవుడు నిలబడి ఉండడం చూసి, ఓయి, నీవు ఎవరు, ఎందుకు ఇక్కడ నిలబడి ఉన్నావు అని ప్రశ్నిస్తారు. అందుకు ఆ యోగికి నమస్కరించి ఆ మానవుడు, ఆర్య, నేను ఎలుక రూపం ధరించిన మనిషిని.
రాత్రి నేను ఆహారం కోసం వెతుకుతూ ఈ దేవాలయంలోకి ప్రవేశించాను. ఏమీ దొరకకుండా నెయ్యి వాసన వెదజల్లుతున్న ఆరిపోయిన వత్తిని తినాలనుకుని దానిని నోట కరిచి పక్కనున్న దీపం వద్దకు రాగా నా అదృష్టం కొద్దీ ఆ వత్తి వెలుగుతున్న వత్తిని తాకి ఆ వత్తి కూడా వెలిగింది. నా పాపాలు పోయి నాకు పూర్వజన్మ లభించింది. ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ ఎలక జన్మ ఎత్తవలసి వచ్చిందో దానికి గల కారణమేమిటో సవినయంగా తెలియజేయండి అని ప్రార్థించాడు ఆ మానవుడు. అంతలో యోగీశ్వరుడు తన దివ్య దృష్టితో చూసి, ఓయి, నీవు పూర్వజన్మలో బాహ్లిక దేశంలో జైమని గోత్రంలో జన్మించిన ఒక బ్రాహ్మణుడవు. నిన్ను అందరూ బాహ్లికుడు అని పిలిచేవారు. నీ కుటుంబాన్ని పోషించడం కోసం వ్యవసాయం చేస్తూ ధనాశపరుడవై దేవపూజలు నిత్యకర్మలు విడిచిపెట్టి శ్రాద్ధభోజనంతో పాటు కాకులకు పిశాచాలకు పెట్టే బలిపిండాలు కూడా తింటూ వేదశాస్త్ర పండితులను తిడుతూ కాలం గడిపేవాడివి. ఆడపిల్లలను అమ్మే వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెడుతూ అన్ని తినుబండారాలు మరియు పాలు, పెరుగు, మజ్జిగ మొదలైనవి చాలాగా చౌకగా కొని అత్యాశతో తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి ఈ విధంగా సంపాదించిన ధనము నీవు అనుభవించకుండా ఇతరులకు దానం చేయకుండా ఒక ధనము భూస్థాపితం చేసి పీసినారివై జీవించినావు. నీ భార్యను శూద్రజాతి వారింటా పనులు చేయించి పాపం మూట కట్టుకున్నావు. మరణించిన తర్వాత ఎలుక జన్మ ఎత్తి పూర్వపు జన్మ పాపమును అనుభవిస్తూ ఉండేవాడివి. నేడు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందువల్ల నీ పాపాలు పోయి పుణ్యాత్ముడవై నీ పూర్వజన్మ పొందినావు. దానివల్లనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది కూడాను. కాబట్టి నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనంతో దాన ధర్మాలు చేసి భగవంతుని ప్రార్థించి మోక్షం పొందు అని చెప్పగా అతను యోగి చెప్పిన విధంగా తన పెరటిలో దాచిపెట్టిన ధనాన్ని బయటికి తీసి కార్తీక మాసం అంతా దాన ధర్మాలు చేసి అతడు చివరకు చేసిన దాన ధర్మాల కారణంగా ముక్తిని పొందుతాడు. అంతేకాదు, అతని వంశమంతా కూడా తరించిపోయి పితృదేవతలు కూడా నరకంలో ఉన్నవారు స్వర్గానికి వెళ్తారు. ఈ విధంగా తాను చేసిన కర్మల చేత పితృదేవతలు తదుపరి వంశాభివృద్ధి జరిగి వారు కూడా సకల సౌఖ్యాలు కలగరు. అంతటి ఈ మహత్కరమైన కార్తీక మాసమందు మానవాళి చేయవలసిన ప్రతి పూజ విధులు తప్పక చేయాలని వశిష్ఠుల వారు ఉపదేశం. ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచదశాధ్యాయం అంటే పదిహేనో రోజు పారాయణం పూర్తి అయింది.
విన్నారు కదా మీరు కూడా. అందుకే కార్తీక మాసంలో వీలైనన్ని దీపాలను వెలిగించండి, హరినామ శివనామ స్మరణ చేయండి, వీలైనంత మందికి దాన ధర్మాలు చేయండి. ఈ కథ ప్రకారం పక్కవారు వెలిగించిన కార్తీక దీపం లేదా అఖండ జ్యోతి ఆరిపోకుండా చూసినా కూడా సమస్త పాపాలు తొలగి ముక్తిని పొందుతారు. అంతేకాదు, పూర్వజన్మలో చేసిన పాపాలు ఈ జన్మలో చేసిన పాపాలు కూడా తొలగుతాయి. కాబట్టి ఈ కార్తీక మాసం అంతా కూడా దాన ధర్మాలు పూజాధికాలు చేయవలసిన కృత్యాల గురించి, ఏ పనులు చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో కూడా మన ఛానల్లోనే కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్లో వీడియోలు ఉన్నాయి, చూడవచ్చు. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పురాణం పఠనం తరువాత వెంకటేశ్వర స్వామి చరిత్ర మరియు వెంకటేశ్వర కళ్యాణం వీడియోలు అందుబాటులో ఉంటాయి. అవన్నీ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్తీక పురాణాన్ని వీలైనంత మందికి షేర్ చేయండి. కార్తీక పురాణం వినటం వల్ల మరియు వినిపించడం వల్ల, చదవడం వల్ల, చదివించడం వల్ల ఎంత పుణ్యమో చూశారు కదా. కాబట్టి ఇప్పుడే మీ సన్నిహితులకు, కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయండి. వారిని ఈ కార్తీక మాస మహత్కర కార్య పుణ్యంలో పాలు పంచుకొనివ్వండి. ధన్యవాదాలు. తిరిగి పదహారవ అధ్యాయంలో కలుసుకుందాం. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు కార్తీక పురాణం పఠనం, పూర్తి ముప్పై రోజుల అధ్యయనం మీ Mouni S nine ఛానల్లో.